Hello friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ బాగా చేసుకున్నారా? మేమైతే ఏం చేసుకోలేదండి. ఎందుకంటే చిన్నోడికేమో చెవి నొప్పి, చెవిలోంచి చీము కారుతుందనమాట. ఎందుకంటే వాడికి కొద్దిగా జలుబు చేసింది. హాస్పిటల్కి వెళ్ళాము నిన్న. అయినా అంత యాక్టివ్గా అయితే లేము నిన్న. అయినా సరే పిల్లలతో కలిసి అయితే మూవీకి అయితే వెళ్ళామండి. సో ఇప్పుడైతే నాకు ఇంట్లో పనులు అయితే అయిపోయినాయి. నేను చెప్తాను, ప్రతిదీ కూడా డీటెయిల్గా చెప్తాను మీతోటి. సో ఫస్ట్ వచ్చేసి మార్నింగ్ 6కి అయితే లేచాను. ఈరోజు నుంచి స్కూల్స్ మాట, క్రిస్మస్ హాలిడేస్ అయిపోయినాయి. సో రైసు, టీ, కర్రీ కూడా అయిపోతుంది. తర్వాత పిల్లలకి స్నాక్స్ కింద, అంటే స్నాక్స్ కాదు, టిఫిన్ కింద అట్టు ముక్కలు వేస్తున్నాను. అయితే నిన్న సినిమాకి వెళ్ళామని చెప్పా కదా, అయితే సినిమాకి వెళ్ళే ముందు పాప్కార్న్స్ అయితే రెడీ చేస్తున్నానండి. నిన్న మార్నింగ్ 10 o'clock అలా హాస్పిటల్కి వెళ్ళి వచ్చాము. ఏమీ లేదంటే కోల్డ్ చేసినందుకు అలా కొద్దిగా చీమ్లా కారుతుంది. పెయిన్ ఏం లేదు, ఏడవట్లేదు, కానీ అలా కారుతుంది కాబట్టి కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యిందని చెప్పేసి సిరప్స్ ఇచ్చారు. కొన్ని లోపల వేసుకునే సిరప్స్, ఇయర్ డ్రాప్స్ ఇచ్చారు. 5 డేస్ తర్వాత రమ్మన్నారు. అయిపోయిన తర్వాత ఇంకా సరదాగా సినిమాకి వెళ్దాం అనిపించింది. సలార్ మూవీ అండి. సో దానికోసం అయితే ఇలాగ రెడీ చేస్తున్నాను అనమాట. అక్కడ కొన్నామనుకోండి, మా వాళ్ళు ఏం చేస్తారంటే పాప్కార్న్ కోసం వెళ్ళి మళ్ళీ కూల్ డ్రింక్స్ తీసుకొస్తారు. డాక్టర్ మరీ మరీ చెప్పాడు కూల్ డ్రింక్స్ అసలు పెట్టకూడదని. అందుకనే ఇంట్లోనే 2 ప్యాకెట్స్ తెప్పించాను బయట నుంచి. ఇది ఒకటి 10 రూపీస్ ఉంటుంది. సో ముగ్గురికి నలుగురికి వస్తుందండి ఈజీగా. సో ఇది కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇది ప్యాకప్ చేసుకుని ఇంకా వాటర్ బాటిల్, టిష్యూ పేపర్లు అవన్నీ పెట్టుకుని వెళ్తానమాట. ఇప్పుడు అంతే, బయటికి వెళ్ళామంటే ఖచ్చితంగా టిష్యూ పేపర్స్, వాటర్ బాటిల్, ఏమైనా తినటానికి కొంచెం మనీ కూడా సేవ్ అవుతుంది. సో ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర ఉన్న అంబర్పేట దగ్గర ఉంటుందండి ఇది. ఈ థియేటర్ పేరు వచ్చేసి శ్రీరమణ. మాకు దగ్గర, దీనికే వెళ్తాం. కొంచెం డీసెంట్గా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుందని చెప్పేసి. సో మా వాళ్ళు చూసారా రెడీ అయిపోయారు. అప్పుడే మూవీ అనగానే ముందుంటారండి. సో ఫస్ట్ చూసిన మూవీ ఏంటంటే పిల్లలతో కలిసి త్రిబుల్ ఆర్ అనమాట. అప్పటి నుంచి బాగా ఇంట్రెస్ట్ అయిపోయింది వీళ్ళకి మూవీ అంటే. సో వెయిట్ చేస్తున్నమాట, లోపల ఉన్న వాళ్ళు ఇంకా బయటకు రాలేదు. అందరూ అలాగే వెయిట్ చేస్తున్నాం. లోపలికి పంపించేశారండి. ఇంకొక 5 మినిట్స్లో పైకి వెళ్ళిపోతున్నాం. పైన బాల్కనీ టికెట్ మాట. సో ఇక్కడ కూడా వెయిట్ చేస్తున్నాం. ఈసారి కొంచెం మూవీ అనేది లెంత్ ఎక్కువ ఉన్నట్టుంది, లేట్గా అయింది. సో వీళ్ళిద్దరికి ఒక టికెట్ బుక్ చేశాను. సో ఇప్పుడు నేను అసలైన వీడియోలోకి వెళ్ళిపోతానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇప్పుడు నేను చూపించే వీడియో ఏంటంటే ఇది పైపింగ్ క్లాత్ అండి. మనం చాలామంది అడుగుతూ ఉంటారు కదా, ఇది వచ్చేసి డైలీ వేర్ మీద కన్నా పట్టు శారీస్ మీద వేసుకుంటే చాలా లుక్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి గోల్డ్ అనమాట. ఓకేనా, ఎలా ఉంది చూసారా? మనకి బ్లౌజులు కూడా వేసుకుంటారు. ముఖ్యంగా ఎవరు కట్టుకుంటారంటే మన కేరళ శారీ మీద వేసుకుంటారు కదా గోల్డ్ కలర్, అదనమాట. సో ఇది మీటర్ వచ్చేసి నేనైతే 100 రూపీస్ తీసుకొచ్చాను. బెస్ట్ క్వాలిటీ. నాకు టైలర్స్ కాస్ట్ ఇచ్చారనమాట. అంటే నేను ఎక్కువ వాళ్ళ దగ్గరే తెస్తాను కాబట్టి టైలర్లకి కొంచెం తక్కువకి ఇస్తారు. మామూలుగా అయితే 120కి ఇస్తారు, నేను 100కి తీసుకొచ్చాను. చూడండి, బేగం బజార్ వెళ్తే ఇంకా తక్కువ దొరుకుతుంది. సో ఇప్పుడు నేను పిల్లల్ని వదిలేసే సిచ్యువేషన్లో వెళ్ళే సిచ్యువేషన్ అయితే లేదు. సో కాబట్టి నేనైతే ఇక్కడ తీసుకున్నాను. అయితే ఈ మనీ అనేది నేను ఒక వీడియో అనేది పోస్ట్ చేశానండి రీసెంట్గా ఒక 2 weeks back. Invisible thread piping normal పాదంతో, మామూలు పాదంతోనే థ్రెడ్ పైపింగ్ మన వాళ్ళకి రావట్లేదు. ఎంత ట్రై చేసినా కూడా చాలా తిప్పలు పడుతున్నారు. ఫైనల్గా ఒకటికి 10 సార్లు నేను చూపించగా చూపించగా చెప్పగా చెప్పగా కొంతమంది సెట్ అయిపోయారు నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్. కానీ ఇన్విజిబుల్ పైపింగ్ అనేది చాలా కష్టం అనమాట. ఒక చిన్న చిన్న ట్రిక్స్ మనం ప్లే చేసామంటే ఈజీగా వస్తుంది. ఆ ట్రిక్స్ అనేవి నేను మొన్న ఒక వీడియోలో చూపించాను. స్పెషల్గా ఖర్చు కనిపించకుండా నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ చూపించాను. అది 2 వీక్స్లో వైరల్ అయిందండి. దానికి 1,00,000 మంది వ్యూస్ వచ్చాయన్నమాట. సో 1,00,000 మంది వ్యూస్ వచ్చినందుకు నాకు దాని మీద 1000 రూపాయలు వచ్చింది. ఒక 1012 రూపాయలు, 12 రూపాయలు తీసేసేయండి, 1000 రూపాయలు వచ్చింది. సో నేనైతే ఏ మాత్రం కూడా స్వార్థం లేకుండా నేను ఎలాంటి టిప్స్ ఫాలో అవుతున్నానో, ఎదుటి వాళ్ళకి ఎలాగా యూజ్ అంటే ఇప్పుడు నా పరంగా చూస్తే నాకు ఈజీయే, కానీ ఎదుటి వాళ్ళు దృష్టిలో పెట్టుకుని మనం చెప్పాలి. ఏదైనా సరే యూట్యూబ్లో అనేది మనం మనం చెప్పుకుంటూ వెళ్ళిపోవటం కాదు, నాకు ఇలా వచ్చు అని చెప్పుకుంటాం కాదు, అవతల వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలన్నమాట. అవతల వాళ్ళని మన టార్గెట్ ఎలా ఉండాలి అంటే, వాళ్ళకి ఏమీ రాని వాళ్ళు ఉన్నారు, అసలు జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. మనం చూసే వాళ్ళు బాగా వచ్చిన వాళ్ళని ఫీల్ అవ్వకూడదు. ఏమీ రాని వాళ్ళు పాపం వాళ్ళకి బయటికి వెళ్ళి నేర్చుకునే స్తోమత లేదు, అదేవిధంగా వీలు కూడా లేదు. కొంతమందికి మనీ ఉంటాయి కానీ బయటికి వెళ్ళి నేర్చుకునే అంత అది ఇంట్లో సౌకర్యం ఉండదు, కొంతమందికి మనీ ఉండవు. అలాంటి వాళ్ళని బ్రెయిన్లో పెట్టుకుని చాలా ఈజీగా ఈజీ మెథడ్లో చూపించేటట్టు మనం ట్రై చేసామంటే వాళ్ళకి బాగుంటుంది, యూజ్ అవుతుంది, మనకు కూడా యూజ్ అవుతుంది. సో దాని మీద వచ్చిన కమెంట్స్ ఏంటంటే చాలా బాగుందక్క, నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందని కూడా కమెంట్స్ వచ్చాయి. మన ఛానల్లో కావాలంటే కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను చూడండి, ఈరోజు మన ఈ వ్లాగ్ ఛానల్లో ఒకసారి చూడండి మీరు కూడా, ఓకేనా. దాని మీద వచ్చిన 1000 రూపాయలతోటి నేనైతే 10 మీటర్లు తెచ్చుకున్నానండి. 10 మీటర్లు వచ్చేసి ఎంత, 100 రూపీస్ కదా, సరిపోయింది. 10 మీటర్లు అంటే 1000 రూపాయలు సరిపోయింది, 12 రూపాయలు నాకే మిగిలింది ఇంకా. సో వేరే క్లాత్ తెచ్చుకోవచ్చు కదక్క, ఇదే ఎందుకు తెచ్చుకున్నారంటే గోల్డ్ అనేది ఎక్కువ వెళ్తుంది అంటండి, ఎక్కువ మోస్ట్లీ ఎక్కువ గోల్డే వెళ్తుంది మనకి, కాబట్టి గోల్డ్ తెచ్చుకున్నాను. మళ్ళీ ఇంకేమైనా మనీ పో చేసుకుని సిల్వర్ తెచ్చుకుంటాను. సో నాకు యూట్యూబ్ మీద వచ్చిన మనీ తోటి ఇలాగైతే క్లాత్ అయితే తెచ్చుకున్నాను. అయితే ఎప్పుడైనా సరే మన ఛానల్ ఎవరైనా యూట్యూబర్స్ ఉంటే ఇలాగ టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు, నేర్పించే వాళ్ళు ఉన్నా సరే, టైలరింగ్ అనే కాదు వేరే ఏదైనా సరే స్వార్థం లేకుండా మన వీడియోస్ అనేది పోస్ట్ చేయాలండి. మనకి అంటే ఇలాంటి వీడియోస్ నేను 2-3 పోస్ట్ చేశాను, కానీ ఆ 2-3 కూడా ఎప్పుడూ ఇంతలా రాలేదన్నమాట. ఫస్ట్ టైం రావడం అంటే నేను చెప్పే పద్ధతి నచ్చిందో తెలీదు, లేకపోతే వాళ్ళకి బాగా రీచ్ అయిందో తెలీదు, కానీ ఇలాంటి వీడియోస్ చాలానే పెట్టాను మన ఛానల్లో. కానీ ఈసారి కొంచెం రీచ్ ఎక్కువ వచ్చిందనమాట. సో మీతో షేర్ చేయాలనిపించింది కాబట్టి మీరు కూడా ఎవరైనా యూట్యూబర్స్ ఉంటే స్వార్థం లేకుండా మీరు వీడియోస్ పోస్ట్ చేసుకున్నారంటే ఈ రోజు కాకపోయినా రేపైనా మీకు బెనిఫిట్ అనేది వస్తుంది. సో ఈ వీడియో అనేది నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.